ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే డైరీకి వస్తే పాలు రేట్ తగ్గడం వల్ల డైరీ ఫామ్లు ఎత్తిపోవడానికి కారణం ఏంటంటే ఈ డైరీలు కూడా ఎంత ఒరిజినల్ పాలు పోసినా కూడా ఫ్యాట్ తక్కువ ఉందంటారు.
टाइम टाइम टू टाइम పెడితే పాలు బరాబర్.
పాలు పిండిన తర్వాత
Problem Rao.
time to time A to Z time to time. ఈ టైంలో పాలు పెట్టాలి, ఈ టైంలో నీళ్ళు పెట్టాలి, ఈ టైంలో కడగాలి, ఈ టైంలో
भाई आपका नाम बोलो ये पहले।
अनिल कुमार, बिहार से।
हम्म, कहाँ से आप? कितने साल काम करते हैं यही यही dairyfarm पे?
इधर दस महीने हुआ, hyderabad में बस पच्चीस साल से।
दस महीने होगा।
hyderabad में बहुत जगह गया, काजीपेट किया, hyderabad, चार मीनार, गोलकुंडा,
अच्छा, ओके,
शाहिद नगर, सब जगह किया, शमशाबाद भी किया।
अच्छा, हाँ हाँ,
మనము డెలివరీ బ్యాచ్ తెచ్చేటప్పటికి ఒక వన్ వీక్ ముందే ఉన్నాడు.
ఓకే.
వన్ వీక్ ముందే ఆ రోజున
ఎలా కాంటాక్ట్ అయ్యారు మీరు ఇవన్నీ?
మేము అక్కడ బర్రెలు తీసుకొచ్చే వచ్చేటప్పుడు అక్కడ కూడా బ్యాచ్ వచ్చింది.
ఓకే ఓకే,
వాళ్ళు నుంచి కాంటాక్ట్ అయ్యాము. కాంటాక్ట్ అయిన తర్వాత ఇతని నెంబర్ ఇస్తున్నాం.
ఆహాహా.
ఆ రోజు నుంచి ఇంకో ఇంకెవరైనా లేబర్ కావాలంటే ఇతనే చూసుకుంటాడు.
ఆహాహా.
ఇతను వాళ్ళ రిలేషన్ ఎవరినో పిలిచేసుకుంటాడు, మనకు సంబంధం లేదు.
ఓకే
మనమంతా ఇన్ఛార్జ్ అంతా ఇతనికే ఇచ్చామన్నమాట.
ఓకే,
అంటే నేను ఒకటే చెప్పాను, నేను నాకు సంబంధం లేదు, నువ్వు చూసుకోవాలని చెప్పేసి.
అవును.
అలా అని చెప్పేసి ఆయన అతని మీదే నేను నాన్న ఉంటాడు. కానీ బట్ అయితే నాకు ఇతను వచ్చినప్పటి నుంచి రొంత మేము లాంగ్లో ఉంటాం కాబట్టి మాకు ఆ ప్రాబ్లం లేదు, డాక్టర్ ప్రాబ్లం లేదు.
ఉమ్. ఉమ్.
డాక్టర్ని అంతగా పిలవాల్సిన బా ప్రతిసారి ఇప్పుడైతే డాక్టర్ టూ టైమ్స్ వచ్చాడా, doctor two times three times ten మంత్స్లో టూ టైమ్స్ త్రీ టైమ్స్ వచ్చాడు.
ఓకే. ఏ ఏమేం పనులు చేస్తాడు ఈయన రోజు పొద్దున్న నుంచి సాయంత్రం దాకా?
మిగతా అయితే చూసుకుంటాడు. పొద్దున్నే మార్నింగ్ ఇంకోటి మెయిన్ థింగ్ పాలు పిండేది ట్వెల్వ్ అవర్స్ గ్యాప్ ఉంటుంది.
ఉమ్. ఆహా.
చెప్పు, ట్వెల్వ్ అవర్స్ గ్యాప్.
सुबह में
సుబా
हाँ. बोल बोल बोलिए.
చెప్పు చెప్పు బోల్ బోల్.
सुबह में दूध निकालने के बाद में उसके बाद में दाना डालते हैं, दाना डाल के उसके बाद में चाय पी करके गड्डी को जाते, फिर आके उधर पानी गिनी पिलाते, भैंसा को धोते, सफाई करते, पूरे कुट्टू मारते, डालते।
हाँ हाँ. ఉమ్. ఉమ్.
हाँ
ఓకే, వీళ్ళు బీహార్ వర్కర్స్ అనగానే ఇప్పుడు డైలీ వాళ్ళు ఎంతసేపు పడుకుంటారు అసలు? యాక్చువల్గా మొత్తం పనే చేస్తుంటారు ఎప్పుడైనా వాళ్ళు?
లేదు లేదు అట్లా ఏం కాదు.
ఆ.
మార్నింగ్ టూ మేము టూ థర్టీకి త్రీకి స్టార్ట్ చేస్తాం మిల్కింగ్.
ఓకే, త్రీ ఓ క్లాక్
మిల్కింగ్ త్రీకేనా త్రీకే
फिर
త్రీకి స్టార్ట్ చేస్తారు.
మార్నింగ్ త్రీకే మార్నింగ్ త్రీకి స్టార్ట్ చేస్తే ఈవినింగ్ త్రీకే.
ఉమ్. ఓకే, ఈవినింగ్ త్రీకే.
ఇవి main thing, twelve hours gap.
అచ్చచ్చా, Okay okay.
ఏ రైతులైనా సరే మార్నింగ్ త్రీకి వేసి మళ్ళీ టైం అవుతుంది టైం అవుతుంది డైరీ వాడు వచ్చాడు, ఆహా లేదు రెండు గంటలకైనా అంటే పోతాయి పాలు ఇయ్యవు.
ఉమ్. ఓకే, మార్నింగ్ త్రీ నుంచి ఈవినింగ్ త్రీకే మళ్ళా.
ఆ సెట్టింగ్ నువ్వు చేసుకో, ఆ సెట్టింగ్ మీరు చేసుకోవాలి.
ఓకే ఓకే.
అలా చేసుకోకపోతే ప్రాబ్లం అవుతుంది. మార్నింగ్ ఎన్ని అయితే పాలు ఇస్తాయో ఈవినింగ్ కూడా అంత అన్ని పాలు ఇస్తాయి.
ఉమ్. ఓకే,
ఆ పాలు పన్నెండు పన్నెండు గంటలు ఖచ్చితంగా గ్యాప్.
గ్యాప్ ఇవ్వాలి,
टाइम टाइम टू टाइम పెడితే పాలు బరాబర్.
పాలు పిండిన తర్వాత
ప్రాబ్లం రావు.
time to time A to Z time to time. ఈ టైంలో పాలు పెట్టాలి, ఈ టైంలో నీళ్ళు పెట్టాలి, ఈ టైంలో కడగాలి, ఈ టైంలో దానికి టైం టు టైం అనమాట. ఇదో ఉద్యోగం చేసేదాన్ని దానిలో కూడా పని.
ఓకే,
మార్నింగ్ పాలు పిండిన తర్వాత పాలు సో సో जाएंगे ना?
नहीं नहीं सोता, अभी घास कट करते ना नहीं।
हाँ, हाँ, अभी है ना
कितना घंटे सो जाए आपको?
दूध निकालने के बाद में <clears throat> चाय पीते, चाय पी के बाद में घास कट करने जाते,
हाँ।
हाँ दूध
फिर दस ग्यारह बज जाता है सोने को। ग्यारह बजे तक खाना खा लेके उसके बाद सो जाते दो घंटे।
हम्म। दो घंटे
हाँ,
नहीं ना ग्यारह बजे सो जाते, ग्यारह बजे डे
डेली दो घंटे?
दो बजे,
में
हाँ,
हाँ, डे में।
डे में नहीं ना रात
रात को
रात
को अलग है।
అలాగే।
रात को आठ बजे में सो जाते हैं, रात को आठ बजे में फ्री, आठ बजे से फिर दो बजे में उठ जाते हैं।
हाँ, तीन बजे के उठते।
వీళ్ళు మార్నింగ్ మూడుకి చేసిన తర్వాత పాలు అన్ని పిండిన తర్వాత మేము గడ్డి వీళ్ళనే కోయమన్నాం.
ఓకే.
ఓకే, మేము నాన్నకి ఏం ప్రాబ్లం లేకుండా కొంతమంది కోయరు, కానీ వీళ్ళకే అప్పచెప్పాం అనమాట.
కొంతమంది కొయ్యరు, కొంతమంది కొయ్యరు కదా. ఆహా.
దానికి సపరేట్ మనీ ఉంటుంది, సపరేట్ మనీ ఉంటుంది కాబట్టి కొంత అంటే వాళ్ళకి డబ్బు వాళ్ళకి ఉంటుంది, మేము ఎక్స్ట్రా పెట్టుకున్నాం.
ఓకే ఓకే.
ఈ పనికి డబ్బు వేరుగా ఉంటుంది, ఈ డబ్బు వేరుగా ఉంటుంది, ఆ డబ్బు వేరుగా ఉంటుంది.
ఉమ్, ఉమ్, ఉమ్. దానికి సపరేట్గా. ఓకే
కొంతమంది డబ్బు అంటే ఇప్పుడు శాలరీ, వీళ్ళ శాలరీ ఉంటుంది ట్వంటీ వరకు ఇస్తాం మేము, ట్వంటీ ఇప్పుడు మళ్ళీ భోజనానికి అట్లా.
ఓకే
కానీ ఇతనికి ఎక్కువ ఇస్తాం మేము.
ఓకే.
ఇతనికి ఎందుకు ఎక్కువ ఇస్తున్నాము అంటే ఇతని ఎక్స్పీరియన్స్, ఇతని వల్ల మాకు డాక్టర్ కూడా మాకు కొంత అన్నీ చూసుకుంటాడు కాబట్టి.
ఉమ్, ఓకే.
అంటే ఎవరైనా సరే పనిని బట్టి పనిని బట్టి ఇప్పుడు పనిని చూసిన తర్వాత ఎవరైనా సరే శాలరీ పెంచుతాడు, అది కూడా అంతే, ఇది కూడా అంతే.
ఆ, అవును. ఓకే. వీళ్ళకి ఏమేమి ఇస్తారు రెగ్యులర్గా మనకి ఫుడ్ విషయం అయితే గ్యాస్ అయితే?
ఫుడ్ విషయంలో మేము గ్యాస్ చూవ ఇస్తాము, అది స్టవ్ ఇస్తాము.
ఆ,
మిగతావన్నీ రేషన్ అంతా వాళ్ళ శాలరీ తర్వాత శాలరీలోనే మొత్తం అంతా.
వాళ్ళే తెచ్చుకుంటారు. రైస్ రైస్ కూరగాయలు మొత్తం వాళ్ళే.
అంటే weekly once chicken half K G చికెన్కి
chicken, పాలు డైలీ దూద్
पाल एक लीटर
దూద్ మార్నింగ్ ఈవినింగ్ పాలు
కిतना లీటర్? एक లీటర్, ఏక్ లీటర్.
लीटर लीटर
లీటరు, అది ఏక్ లీటరు పాలు ఇస్తారు అట్లా.
ఓకే, ఏక్ లీటర్. ఓకే. ఓకే. కూరగాయలు ఇట్లా అన్నీ మీరే తెచ్చి పెడతారా?
లేదు అతనికి వెహికల్ ఇస్తాం.
వాళ్ళు తెచ్చు ఆహా, ఆయన తెచ్చుకుంటాడు.
సండే సండే ఉంటాడు కదా, సండే సండే వెహికల్ ఇస్తాము, అక్కడ మీద తెచ్చుకుంటాడు అతనే.
ఉమ్. ఓకే, వారానికి సరిపడా తెచ్చేసుకుంటాడు.
అది మన సంబంధం లేదు, వెహికల్ ఉంటుంది, మన వెహికల్ ఉంటుంది, నాన్న ఇచ్చేస్తాడు.
ఆహా. ఉమ్.
అతనికి సంబంధించినటువన్నీ మార్కెట్కి వెళ్ళి తెచ్చుకొని అన్నీ తెచ్చుకుంటాడు. వీక్లీ వన్స్ తెచ్చుకొని అన్ని చేసుకుంటాడు.
వన్స్.
ఇద్దరు ఉంటారు కాబట్టి, ఒక అతను ఉంటాడు కాబట్టి ఇతను వెళ్ళి తీసుకొచ్చుకుంటాడు, ఇతనికి తెలుసు మొత్తం.
ఉమ్.
ఒకవేళ మేము ఒకవేళ
అంత పరిచయాలు చేసినాము అంత ఫుల్.
ఇంకోటి డైరీ ఒకవేళ నాన్న లేనప్పుడు ఇతను డైరీ పాలు కూడా ఇచ్చేస్తాడు.
ఉమ్.
అది కూడా అంటే డైరీ ఇక్కడికి వస్తుంది.
ఆ.
ఎవరికైనా మేము డైరీకి తక్కువ పాలు పోస్తుంటాము రేటు అంటే అది ఎట్లా అంటే డైరీలో ఎంత పోసినా కూడా వాళ్ళు కొంతమంది ఏంటంటే ఈ మెయిన్ థింగ్ ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే డైరీకి పోస్తే పాలు రేట్ తక్కువ వల్ల డైరీ ఫామ్లు ఎత్తిపోవడానికి కారణం ఏంటంటే ఈ డైరీలు కూడా వాళ్ళు సరైన రేట్ ఇస్తే సరైన రేట్ ఇస్తే ఎందుకు ఎత్తేస్తారు?
ఆ, రేటు తక్కువ. ఉమ్. ఓకే. ఉమ్. అవును.
వాళ్ళు ఫ్యాట్ తక్కువ ఉంది, అది తక్కువ ఉంది, ఎంత ఒరిజినల్ పాలు పోసినా కూడా ఫ్యాట్ తక్కువ ఉంది అంటారు.
ఉమ్.
ఏ ఇయర్ ఫ్యాట్ అయ్యారు
ఇప్పుడు ఎంత వస్తుంది murra బ్రీడ్?
murra బీడు మనకి Seven point seven eight eight వస్తుంది.
Eight అట్లా వస్తుంది. ఎంత ఇస్తారు దానికి?
దానికి అరవై రూపాయలు, ఒక్కోసారి యాభై ఎనిమిది రూపాయలు, అరవై రూపాయలు పడుతుంది.
ఉమ్.
డైరీలు అంత ఈజీగా పడవు కదా, కొన్ని టైంలలో మళ్ళా పడవు కూడా పడవు. సమస్య ఏంటంటే ఇంకోటి మనకు బయట మా వాళ్ళు రిలేషన్ వాళ్ళే ఉన్నారు, నాన్న వాళ్ళకి రిలేషన్ పాలు వాళ్ళు వచ్చి తీసుకెళ్తారు.
తీసుకెళ్తారు.
కొంతమంది పాలు నాన్న తీసుకెళ్తాడు, ఇరవై లీటర్లు లీటర్లు డైరెక్ట్ అంటే ఒక లీటర్ రెండు లీటర్లు పోసేది లేదు, ఇరవై ఇరవై వాళ్ళు మనం తెస్తాము, ఇరవై లీటర్ల క్యాన్లు ఉంటాయి, ఆడ పెట్టేస్తాం, వాళ్ళే పోసుకొని వెళ్ళిపోతారు.
ఉమ్. వాళ్ళు ఉమ్.
మనం పోయి క్యాన్ ఆడ పెట్టేస్తాం. అంటే మేము మాకు దగ్గర కాబట్టి ఫైవ్ కిలోమీటర్సే కాబట్టి ఫోర్ అండ్ ఫైవ్ ఉంది కాబట్టి నాన్న వెళ్ళి తీసుకెళ్ళి ఆడ పెట్టేస్తాడు.
ఉమ్. ఉమ్.
వాళ్ళు కూడా ఇక్కడ వచ్చి కొండపోతారు, కానీ మనము అక్కడికి వెళ్ళి ఇచ్చేస్తాము. కొంతమంది ఇరవై లీటర్లు ఇరవై లీటర్లు అట్లా ఇస్తాము. అంటే టెన్ డేస్కి ఒకసారి మనకి బిల్లు పడుతూనే ఉంటుంది.
బిల్లు పడుతూనే ఉంటుంది.
బిల్లు పడితే మనం టెన్ డేస్కి ఒకసారి మనం దానా తెచ్చుకుంటుంటాం.
ఓకే ఓకే
అలా తెచ్చుకుంటున్నాము. అంటే ఎక్కువ తెచ్చుకొని అంతా గలీజ్ అంతా చేసుకోవడం ఎందుకు అని చెప్పేసి ఒకటేసారి తెచ్చుకుంటాము.
అదే.
అవి ఒక పది కేజీలు, అవి పది ప్యాకెట్లు పది ప్యాకెట్లు పది ప్యాకెట్లు అట్లా టెన్ డేస్కి అట్లా చూసుకుంటున్నాం అట్లా.